శాస్త్రదానం అంటే ఇతరులకు పవిత్రమైన గ్రంథాలను, ముఖ్యంగా భగవద్గీతను ఇవ్వడం. ఇది వారి జీవితాలను మారుస్తుంది, ధర్మాన్ని, భక్తిని, స్వయంకళ్యాణాన్ని గురించి తెలుసుకోవడానికి వారికి మార్గదర్శనం చేస్తుంది. శాస్త్రదానం చేసినప్పుడు, దాని ఇచ్చే వ్యక్తికి పెద్ద పుణ్యం కలుగుతుంది. భగవద్గీత లేదా ఇతర శాస్త్రాలను ఇవ్వడం వల్ల దాత కూడా ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు పొందుతాడు. ఇది గమనించబడిన ఉత్తమ దానం. భగవద్గీత భక్తిని పెంచే గ్రంథం. గీతను ఇచ్చి, ఇతరులను భగవానుడి పట్ల భక్తి పెంచేందుకు సహాయపడవచ్చు. భక్తి విధానం గురించి తెలియజేసే ఒక ఉత్తమ మార్గం. శాస్త్రదానం చేసేవారు, అది ఇతరులకు పవిత్ర జ్ఞానాన్ని అందించడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఇది మన జీవితంలో ఉన్న అద్భుతమైన దానమ్మే, మిగతా వ్యక్తులను స్ఫూర్తిగా మారుస్తుంది. భగవద్గీతలో ధర్మం గురించి చెప్పబడింది. దానిని ఇచ్చి, ఇతరులను ధర్మ మార్గంలో నడిపించవచ్చు. ఇది వారి జీవితాలను సజీవంగా, నిజాయితీగా మార్చే పునాది. శాస్త్రదానం చేయడం అనేది శాశ్వతమైన దానం. ఇది ఒక వ్యక్తికి జీవితాంతం ఉపయోగపడుతుంది. ఎందుకంటే అది అతనికి అజ్ఞానాన్ని తొలగించి, సత్కర్మలు చేయడానికి మార్గం చూపిస్తుంది.
భగవద్గీత మనకు ఎటువంటి పరిస్థితులలోనైనా మార్గదర్శనం చేస్తుంది. అదృష్టం లేదా కష్టం ఉన్నప్పుడు భగవద్గీతతో ఆధ్యాత్మిక శాంతిని పొందవచ్చు. దానిని ఇచ్చి ఇతరులకి ఇలాంటి సహాయం చేయవచ్చు.
శాస్త్రదానం వల్ల ఒక సాధికారిక ఆధ్యాత్మిక సమాజం ఏర్పడుతుంది. అదేవిధంగా, గీత లేదా ఇతర శాస్త్రాలను పంచడం ద్వారా, మనం ఒక ఆధ్యాత్మిక సమాజాన్ని పెంచగలుగుతాము. శాస్త్రదానం లేదా గీతదానం ఒక అత్యంత పవిత్రమైన చర్య. ఇది మనలను మాత్రమే కాదు, మరొకరిని కూడా ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు నడిపిస్తుంది.
మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.